KK surveys నుంచి ఒక మాట వస్తే తిరిగి వెనక్కి పోదని చూస్తున్న ప్రేక్షకులందరికీ, లక్షలాది మంది ప్రజలకి తెలుసు. 2019 నుంచి ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు తీసుకుందాం మనం విశాఖ జిల్లా, అంటే ఉమ్మడి విశాఖ జిల్లాలో 15 నియోజకవర్గాలు, వాటిలో kk surveys నుంచి వస్తున్నటువంటి ఆఖరి మాట ఏందో మీ ముందుకు తెలియజేయడం జరుగుతుంది. ఒక్కసారి మాట ముందుకెళ్తే వెనక్కి వెళ్ళడం అంటూ ఉండదు. తప్పులైతే మేమే క్షమించమని ఈ నియోజకవర్గాల్లో మేము తప్పులు చేశాం. లాస్ట్ టైం కూడా ఒక 5 నియోజకవర్గాలు 175లో ఒక 5-6 మనం చెప్పిన మిస్ అయినాయి. అయ్యా మేము మిస్టేక్ జరిగిందని చెప్పి పబ్లిక్గానే చెప్తాం, కానీ అప్పుడు నేను ఇలా అనుకున్నాను ఇలా అయిపోయిందని మేము చెప్పం. అలాగే ఇప్పుడు కూడా మనం ప్రతి నియోజకవర్గం మీ ముందు తెలియజేస్తున్నాం. kk surveys నుంచి విశాఖపట్నం నుంచి వస్తున్నటువంటి మొదటి నియోజకవర్గం అరకు. ఇది ఎస్టీ నియోజకవర్గం అండి. ఇక్కడ కూటమి అభ్యర్థిగా పంగి రాజారావు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రేగం మత్స్యలింగం గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇద్దరి మధ్య పోటీ ఉంది. అనుకున్నంత కంటే కూడా కూటమి అభ్యర్థులు పోటీ ఇవ్వగలుగుతున్నారు. కానీ ఎస్టీ నియోజకవర్గాలు మావి, ఎస్టీ నియోజకవర్గాలు మావి, ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు మేము బలంగా పోటీ ఇవ్వగలుగుతాం, మేము గెలుచుకోగలమని మరోసారి విశాఖ అరకు నుంచి ఘంటాపదంగా చెప్పగలుగుతున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి మత్స్యలింగం గారు గెలిచేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇది kk surveys నుంచి వస్తున్న ఆఖరి మాట. అలాగే గంట మోగిచ్చేదానికి ఎలా ఉందో మనం తెలియజేసుకుందాం. భీమిలి, ఇక్కడ భీమిలిలో గంట మోగించగలుగుతారా గంటా శ్రీనివాస గారు? లేదా శ్రీనివాసరావు గారు కాకుండా ఇంకో శ్రీనివాసరావు గారు ఉన్నారు ఇక్కడ, మొత్తం శెట్టి శ్రీనివాసరావు గారు. అంటే కూటమి అభ్యర్థిగా గంటా శ్రీనివాసరావు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా భీమిలి మామూలుగా విశాఖపట్నం ఆనుకోని నియోజకవర్గం కాబట్టి ఎక్కువ మంది అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది. అలాగే గంటా శ్రీనివాసరావు గారు ఎన్నో సమీకరణాలు మారిన తర్వాత అక్కడికి వచ్చారు కాబట్టి ఆయన గెలుస్తారా ఓడతారా అనేది ఎక్కువ మంది అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ kk surveys నుంచి వచ్చే మాట ఫైనల్ మాట, I'm sorry. ఎందుకంటే ఇక్కడ టఫ్ ఫైట్ నెలకొందండి. ఈ రోజుకి ఈ క్షణానికి kk కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే పోటాపోటీ, డబ్బు లేదా పలుకుబడి, సమీకరణాలు అందరికీ ఇద్దరికీ ఫేవర్గా ఉన్నాయి. ఈరోజు ఇద్దరిలో ఎవరు గెలుస్తారనేది టఫ్ ఫైటు, చెప్పడం చాలా కష్టం. ఎలక్షన్స్ తర్వాత చూసుకోవడమే. ఒక ఎవరు గెలిచినా కానీ చాలా తక్కువ మార్జిన్తోనే ఉంది ప్రస్తుతానికి ఈ క్షణానికైతే. ఇక్కడ ఖచ్చితంగా పోల్ మేనేజ్మెంట్ ఎవరు సరిగ్గా చేయగలుగుతారో వాళ్ళకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు అలాగే విశాఖపట్నంలో మరో నియోజకవర్గం గాజువాక. నాకు తెలిసి రాష్ట్ర ప్రజలు గాజువాకని ఎప్పటికీ మర్చిపోరు. ఇంకో 10-20 సంవత్సరాల వరకు గాజువాక అనేది గుర్తుండిపోద్ది. ఎప్పుడైతే pawankalyan గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తారో గాజువాక రాష్ట్ర వ్యాప్తంగా పలుకుబడిని సాధించింది. గాజువాక ప్రజలు మీ దగ్గర ఎవరు గెలుస్తున్నారు అని చెప్పి వాళ్ళని ఎక్కువ మంది ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థిగా పల్లా శ్రీనివాస్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఈసారి గుడివాడ అమర్నాథ్ గారి మీద, గుడివాడ అమర్నాథ్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ చాలా కాంట్రవర్సీస్లో ఇరుక్కున్నారు గుడివాడ అమర్నాథ్ గారు.
చాలా గట్టి పోటీ ఇవ్వగలుగుతున్నారు. అక్కడ లోకల్ సమీకరణాలు, ఆయనకు ఉన్నటువంటి అడ్వాంటేజెస్ చాలా పాజిటివ్గా ఉండే చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఖచ్చితంగా పల్లా శ్రీనివాసరావు గారు కూటమి అభ్యర్థి గెలుపొందేదానికి 100కి 100% kk surveys నుంచి అవకాశం ఉందని మీకు తెలియపరుస్తున్నాం. గాజు గుర్తు పోయినసారి మిస్ అయినప్పటికీ కూడా ఈసారి కూటమిగా మేము ముందుకొచ్చి ఇక్కడ గెలుపొందించుకుంటామని ఖచ్చితంగా గాజువాకలో పల్లా శ్రీనివాసరావు గారు గెలిచేదానికి ఆస్కారం ఉంది. అలాగే తీసుకుందాం మరో నియోజకవర్గం విశాఖపట్నంలో విశాఖపట్నం ఈస్ట్ రామకృష్ణ బాబు గారు, వి రామకృష్ణ బాబు గారు విశాఖపట్నం ఈస్ట్ కంటిన్యూస్గా గెలుస్తూనే ఉన్నారు. ఆయన లోకల్ నియోజకవర్గం కాదు, అక్కడ లోకల్ మనిషి కాదు, కానీ తను ఓన్ చేసుకున్నారు ఆ నియోజకవర్గాన్ని, ఆ జిల్లాని. అలాగే ఆయన మీద ఎంవివి సత్యనారాయణ గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నుంచి. ఇక డిస్కషన్ అనవసరం, డిబేట్ అవసరం, ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం లేదు, మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఖచ్చితంగా మరోసారి కూటమి అభ్యర్థి అయినటువంటి రామకృష్ణ గారు మీసాలు తిప్పి మరోసారి గెలిచేదానికి ఆస్కారం ఉంది విశాఖ ఈస్ట్ నుంచి. అలాగే విశాఖ వెస్ట్ నుంచి కూటమి అభ్యర్థిగా పీజీవీఆర్ నాయుడు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే ఆనంద్ గారు, ఆడారి ఆనంద్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. కానీ వెస్ట్ కూడా ఈస్ట్ అంత పాజిటివ్గా లేకపోయినప్పటికీ కూడా నాయుడు గారికి చాలా ఫేవర్గా ఉంది. ఆఖరి వరకు పోటాపోటీ ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఈ క్షణానికి వెస్ట్ ఈజీగా కైవసం చేసుకునేదానికి మనకు కనబడుతుంది. నాయుడు గారు అంటే కూటమి ఇక్కడ గెలుపొందుతుందని, విశాఖ వెస్ట్లో గెలుపొందేదానికి 100కి 100% అవకాశం ఉందని kk surveys నుంచి మీకు వస్తున్నటువంటి ఆఖరి మాట. అలాగే విశాఖ సౌత్, ఇక్కడ విశాఖ సౌత్ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వాసుపల్లి గణేష్ గారు, వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. కానీ Visakha east, west, south continue చేస్తుంటే అలాగే కనపడుతుంది మనకు. ఇక్కడ కూడా ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు గెలుపొందేదానికి ఆస్కారం ఉంది. మీకు మర్చిపోయి ఉండొచ్చు, 2019లో సునామీలాగా వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ వేవ్ కూడా లో కూడా ఇక్కడ ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ అప్పుడు tdp కైవసం చేసుకుందండి. సో ఇప్పుడు బీజేపీ కలవడంతో అక్కడ ఉన్నటువంటి సెటిలర్స్ కానీ, బీజేపీ మద్దతుదారులు కానీ, లేదా janasena అభిమానులు కానీ కలిసేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈస్ట్, వెస్ట్, సౌత్ మూడు కూడా కైవసం చేసుకునే దానికి ఆస్కారం ఉంది. ఇక్కడ సౌత్లో కూటమి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు గెలిచేదానికి 100కి 100% అవకాశం ఉంది. ఇది kk surveys నుంచి వచ్చే ఆఖరి మాట. అలాగే వైజాగ్ నార్త్, ఇలా గట్టి పోటీ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రెండు వర్గాల మధ్య, రెండు పార్టీల మధ్య చాలా గట్టి పోటీ ఉంది. ఇక్కడ విష్ణుకుమార్ రాజు గారు మనకు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. మరో రాజు గారు kk రాజు గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. రాజుల మధ్య, ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ, అంటే పేర్లు రాజులు, ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ ఇక్కడ కూటమి అభ్యర్థికే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది kk surveys నుంచి వచ్చే ఆఖరి మాట. అలాగే తీసుకుందాం మరో నియోజకవర్గం విశాఖ చోడవరం. విశాఖపట్నంలో చోడవరం ఎక్కువ మంది ఇంట్రెస్టింగ్ విశాఖపట్నంలో ఉండే వాళ్ళకి. ఇక్కడ కేఎస్ఎన్ఎస్ రాజు గారు కంటెస్ట్ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా. అలాగే ఇక్కడ కరణం ధర్మశ్రీ గారు కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ మధ్య.
చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఎవరు గెలుస్తారనే ఉత్కంఠ ఉంది. కానీ ఆ ఉత్కంఠని బ్రేక్ చేస్తూ kk surveys నుంచి వస్తే ఆఖరి మాట, ఇక్కడ కూటమి అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు గారు గెలుపొందేదానికి 100కి 100% ఆస్కారం ఉందని ఘంటాపదంగా మీకు చెప్పగలం. ఒక్కసారి మాట ముందుకెళ్తే వెనక్కి తీసుకునే లేదు. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం విశాఖపట్నంలో నుంచి మాడుగల. ఇక్కడ బండారు సత్యనారాయణ గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే అనురాధ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. మరి మాడుగల ఎలా ఉంటుంది? కూటమి గెలుచుకోగలదా, వైఎస్ఆర్సీపీ గెలుచుకోగలదా అనేది రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏ రిజల్ట్ చూసినా కానీ అది తప్పేనండి. ఎవరైనా కానీ ఖచ్చితంగా ఇక్కడ కూటమి గెలుస్తుందంటే తప్పే, వైఎస్ఆర్సీపీ గెలుస్తుందన్నా తప్పే. ఎందుకంటే ఇద్దరి మధ్య నువ్వా నేనా అంత టఫ్ ఫైట్ ఉంది. సారీ చెప్తూ మీకు తెలియజేయడం ఏంటంటే ఇక్కడ టఫ్ ఫైట్ ఉంది. ఈ రోజుకి ఈ క్షణానికి ఎవరు గెలుస్తారనేది చెప్పడం చాలా కష్టం. అలాగే విశాఖపట్నంలో ఇప్పుడు మరో నియోజకవర్గం తీసుకుందాం, అనకాపల్లి. అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ గారు బలమైన క్యాండిడేట్గా ఉంటున్నారు. కూటమి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. janasena తరపు నుంచి ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నటువంటి నియోజకవర్గం అనకాపల్లి. అనకాపల్లి నుంచి అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి భరత్ కుమార్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంటుంది? జన సైనికులు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అనేది. ఎందుకంటే అనకాపల్లి ఫేవరబుల్ టు ఖచ్చితంగా janasena ఓట్ బ్యాంకింగ్ కానీ బలంగా ఉండే నియోజకవర్గం. సో ఖచ్చితంగా janasena ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు ఇక్కడ కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారు ఖచ్చితంగా గెలుపొందేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. తిరిగి వెనక్కి వెళ్ళేది లేదు, మీరు రిజల్ట్స్ తర్వాత వెరిఫై చేసుకోవడమే. సో ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుపొందబోతున్నారు. విశాఖపట్నం నుంచి మనం తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం పెందుర్తి. ఇక్కడ పంచకర్ల రమేష్ చాలా పోటీ ఇస్తున్నారు. అలాగే కూటమి అభ్యర్థిగా ఆయన కంటెస్ట్ చేస్తుంటే అదే పోటా పోటీగా అన్నంరెడ్డి అదీప్ రాజు గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. సహజంగా జన సైనికుల సపోర్టు, అలాగే కూటమి సపోర్ట్, అలాగే బీజేపీ సపోర్ట్ వల్ల ఇక్కడ ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలుపొందేదానికి, పంచకర్ల రమేష్ గెలుపొందేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. సో ఖచ్చితంగా ఇక్కడ మనం పెందుర్తిలో చెప్పగలం, పంచకర్ల రమేష్ గారు కూటమి అభ్యర్థి ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా 100కి 100% ఇక్కడ గెలవగలరు. పెందుర్తి కూటమి వశం అవడానికి 100కి 100% ఛాన్సెస్ ఉంది. ఇది kk surveys నుంచి మీకు వస్తున్న ఆఖరి మాట. అలాగే మరో నియోజకవర్గం ఏలమంచిలి. మనల్ని చిన్నప్పుడు పొగడ్తలు మర్చిపోతామో లేదో తెలియదు కానీ ఏదైనా మనకు ఇబ్బంది కలిగినా ఒకరిని క్రిటిసైజ్ చేసినా అది ఆ నియోజకవర్గం ఎప్పటికి గుర్తుండిపోద్ది. లాస్ట్ టైం ఈ నియోజకవర్గంలో ఒక పర్సను మనకు రిపోర్ట్ కంప్లీట్గా తీసుకొని కంప్లీట్గా డబ్బులు ఎగ్గొట్టడం జరిగింది. సో మనకు ఆ నియోజకవర్గం నరనరాల్లో గుర్తుండిపోయింది. సో క్యాండిడేట్ ఎవరు పేరెవరు పక్కన పెడితే అక్కడ సుందరపు విజయ్ కుమార్ గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే రమణమూర్తి రాజు గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ గారు గెలిచేదానికి 100కి 100% ఆస్కారం ఉంది.
ఓకే, 100% kk surveys నుంచి ఒక మాట ముందుకు వస్తే వెనక్కి వెళ్దండి. సో కూటమి అభ్యర్థి గెలుపొందేదానికి యలమంచిలిలో 100కి 100% అవకాశం ఉంది. ఇప్పుడు తీసుకుందాం మరో నియోజకవర్గం మనం, పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం విశాఖపట్నం నుంచి. ఇక్కడ వంగలపూడి అనిత గారు కంటెస్ట్ చేస్తున్నారు. వాయిస్ ఓవర్ ద్వారా వంగలపూడి అనిత గారి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆమె కంఠం అందరికీ సుపరిచితమే. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి కంబాల జోగులు గారు కంటెస్ట్ చేస్తున్నారు. జోగులు గారికి అనితా గారికి మధ్య నువ్వా నేనా అనుకున్నంత టఫ్ ఫైట్ నెలకొంది. ఇక్కడ ఎవరు గెలుస్తారో చెప్పడం చాలా కష్టం. ఖచ్చితంగా kk surveys నుంచి వస్తున్నటువంటి ఆఖరి మాట, ఇక్కడ కూటమి అభ్యర్థి అయినటువంటి వంగలపూడి అనిత గారు గెలిచేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇది kk surveys నుంచి పాయకరావుపేట గురించి. అలాగే మరో నియోజకవర్గం నర్సీపట్నం. ఇక్కడ చాలా బలమైన వ్యక్తులు పోటీ పడుతున్నారు. అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా. అలాగే ఉమాశంకర్ గణేష్ గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. నర్సీపట్నంలో చాలా పోటాపోటీగా ఉన్నప్పటికీ చివరికి ఫైనల్గా ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుపొందేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. కూటమి అభ్యర్థి వైపే గెలుపు గుర్రాలు పరిగెడుతున్నాయనేది kk surveys నుంచి వస్తున్నటువంటి ఆఖరి మాట. విశాఖపట్నం రాష్ట్ర వ్యాప్తంగా తూర్పు పశ్చిమ గోదావరి తర్వాత జన సైనికులు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్న, కూటమి అభ్యర్థులు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి, అంటే బీజేపీ కలవడం వల్ల ఇంకా ప్లస్ అయిందా మైనస్ అయిందా అనే రకరకాల సమీకరణలతో కొట్లాటలతో మైండ్ పోతున్నటువంటి ఒక జిల్లా, ఉమ్మడి జిల్లా ఏదైనా ఉందంటే విశాఖపట్నం. సమీకరణాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. బయట నుంచి వచ్చిన సెటిలర్స్ ఎక్కువ ఉంటారు టౌన్ వరకు, సిటీ వరకు చూసుకుంటే. అలాగే మత్స్యకారులు ప్రభావం ఎక్కువ ఉంటుంది. సో నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఇక్కడ కాపు అంటే తూర్పు కాపులు ఫ్యాక్టరు, ఆంధ్రప్రదేశ్ హెడ్ క్వార్టర్స్గా విశాఖం చేస్తామని వైఎస్ఆర్సీపీ ముందుకు వచ్చింది. సో దాని ప్రభావం ఎలా ఉంటుంది? రాయలసీమలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభావం ఎక్కువ ఉంటుందని తెలుసు. కానీ విశాఖలో ఖచ్చితంగా ఇక్కడ క్యాపిటల్ని విశాఖలో కూడా ఉంచుతామని చెప్పారు కాబట్టి అక్కడ ప్రభావం ఎలా ఉంటుందని. సో ఈ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్తో మనం ఫైనల్గా కంక్లూడ్ చేసిందంటే ఉమ్మడి విశాఖలో 15 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా 11 నియోజకవర్గాలు కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఫైనల్ తర్వాత మీరు చెక్ చేసుకోండి. కేవలం కాన్ఫిడెంట్గా ఒక నియోజకవర్గం మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలవగలదని మనం ఇప్పుడు చెప్పగలుగుతున్నాం. కానీ మరో 3 నియోజకవర్గాలు నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. 3కు 3 వైఎస్ఆర్సీపీ గెలిచినప్పటికి కూడా ఫైనల్గా 4 నియోజకవర్గాలు దాటే సమస్యే లేదు. మ్యాక్స్ 4 సీట్స్ మించి దాటేదానికి సమస్య లేదు. ఖచ్చితంగా కూటమి 11 సీట్లు గెలుచుకొని తీరుతుంది. అలాగే ఒక్క సీటు మటుకు వైఎస్ఆర్సీపీ గెలుచుకొని తీరుతుంది. ఈ మరో 3 సీట్లు నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. సమీకరణాలు మారుతుంటాయి, ప్రతి 5 సంవత్సరాలకి అటో ఇటో మారుతుంటాయి, లేదా అలాగే కంటిన్యూ అవ్వచ్చు. కానీ ఇవన్నీ క్రోడీకరించి జోడించి సర్వే చేసి నంబర్స్ మనం వెరిఫై చేసుకొని అవుట్సోర్సింగ్ కొన్ని నియోజకవర్గాలు మనకు ఆర్డర్ ఇచ్చినవి చేసి మీకు మొత్తం క్రోడీకరించి చెప్తున్న నెంబర్ విశాఖపట్నం. ఇది ఫైనల్.